హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, వసు తెలుగింటి అమ్మాయి. ఈరోజు palli undalu ఎలా చేయాలో నేను చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు కూడా. హాఫ్ కేజీ pallilu తీసుకున్నాను, హాఫ్ కేజీ బెల్లం మెత్తగా దంచి తీసుకున్నాను. హాఫ్ కేజీ pallilu ఉన్నాయి కదా, అవి ఒక బాండీలో వేసి బాగా వేపుకోవాలి. మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి, గోల్డెన్ ఫ్రైలో వచ్చిన వరకు ఫ్రై అయిపోవాలి. నేను బెల్లం తీసుకున్నాను కదండి, అది బాగా దంచి తీసుకున్నాను. పక్కన ఒక స్టీల్ది పెట్టుకున్నాను గిన్నె, దాంట్లో మొత్తం హాఫ్ కేజీ బెల్లం అనేది దాంట్లోకి వేస్తున్నాను చూడండి. దీంట్లోకి హాఫ్ హాఫ్ గ్లాసు వాటర్ తీసుకుంటాను నేను చూడండి, ఎందుకంటే ఫిల్టర్ చేసుకోనీకి ఈజీ ఉంటుందని చెప్పేసి హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుంటాను. pallilu అనేది బాగా వేగిపోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం వేపుకోవాలి బాగా. High to medium medium flame పెట్టి వేపుకోవాలి. చూడండి, బెల్లం హాఫ్ కేజీ దాంట్లో వేసాను కదా, సగం గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్లు అనేది బెల్లం బాగా కరిగిపోవాలి. మొత్తం బాగా కరిగిపోయి పాకు వచ్చేంత వరకు పా పాకం అనేది బాగా ముదురు పాకం వచ్చేంత వరకు కొంచెం మనం ఉడికించుకోవాలి. బెల్లం అనేది మొత్తం కరిగిపోతే ఫిల్టర్ చేసుకోవచ్చండి. ఫిల్టర్ చేసుకోకుంటే నలకలు ఉంటాయి దాంట్లో, అందుకోసం నేను ఫిల్టర్ చేసుకుంటాను. ఈలోపు pallilu అనేది బాగా వేగుతున్నాయో లేదో అనేది చూద్దాము. చూడండి, బెల్లం అనేది బాగా కరిగిపోయింది, pallilu కూడా బాగా వేగిపోయాయి. ఇలా వస్తే సరిపోతుంది. పొట్టంతా ఇలా ఊడాలి. ఈ palli ఉండల వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దా మనకు బ్లడ్ పెరుగుతుంది. శీతాకాలంలో వీటిని తినడం వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. palli undalu తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. చూడండి, నేను బెల్లం అనేది బాగా ఫిల్టర్ చేస్తున్నాను. ఇసుక కానీ అలా ఉంటుంది కదా డస్ట్ అంతా, అందుకోసమే ఫిల్టర్ చేసుకుంటే మనము తినడానికి కానీ బాగుంటుంది. మొత్తం అలా ఫిల్టర్ చేసుకొని మళ్ళీ ఆ గిన్నె అనేది బాగా నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ పెడతానండి. దాని మీద స్టవ్ మీద పెట్టేస్తాను. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండె ఆరోగ్యానికి మంచిది, చర్మ ఆరోగ్యానికి కూడా మంచిదండి, బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. చూడండి, మొత్తం పాకు పట్టిన మొత్తము ఫిల్టర్ అయిన బెల్లం నీళ్ళు మళ్ళీ దాంట్లోకే వేసాను. ఇప్పుడు పాకు అనేది బాగా రావాలి. నేను ఈలోపు pallilu అనేది బాగా చల్లారిపోయాక మొత్తం పొట్టు తీసేసాను. ఈ ఈ టైంలో ఇప్పుడు మనం బెల్లం అనేది బాగా ఉడుగు పాకు పాకుకు రెడీ చేస్తున్నాం కదా, అప్పుడు ఒక టూ టూ స్పూన్స్ నెయ్యి వేసాను. తర్వాత ఒక నాలుగు ఐదు యాలకులు అనేది మెత్తగా దంచి తీసుకున్నాను దాంట్లోకి. ఇలా చేయడం వల్ల బాగా మెత్తగా వస్తాయండి, అంత క్రిస్పీగా అలా ఉంటే తిననీకి అంత అనిపించదు కదా, అందుకోసమే నేను నెయ్యి అనేది యాడ్ చేస్తాను దీంట్లోకి.
ఇప్పుడు పాకు అనేది బాగా ముదురుపాకు రావాలండి. మీకు పాకు ఎంత బాగా వస్తే కనుక పల్లీలు అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి బాగా ఉడుకుతుంది కదా, అలాగే కొద్దిసేపు చూడాలండి. మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పాకు వచ్చిందా లేదా అని చూడాలి. చూడండి బాగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఇంకా చూద్దాము, స్టవ్ ఆపేసుకుందాము. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చూడండి మొత్తం అంతా స్టవ్ ఆపేసి పల్లీలు అనేది దాంట్లోకి వేసేయాలి. పల్లీలు అనేది దాంట్లోకి మొత్తం వేసి మొత్తం ఒకసారి కలపాలి బాగా. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా చేసుకోండి ఒకసారి, మీరు కూడా ట్రై చేయండి. బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందండి కంపల్సరీగా. ఇవైతే కనుక హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కానీ ఒక నెలగానే యూజ్ చేసి మళ్ళీ ఒక నెలకు బ్లడ్ టెస్ట్ చేసుకున్నారంటే కంపల్సరీగా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అందుకే మేము నెలకు ఒకసారి అలా చేసుకుంటాము. ఫిఫ్టీన్ డేస్ వరకు అలా బాగానే ఉంటుంది. చూడండి పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు ఉండలు కానీ కట్టి చూపిస్తాను. కొంచెం చల్లారాలండి, కొంచెం చల్లారాక చూపిస్తాను చూడండి. కొంచెం వాటర్ తీసుకోవాలి. కొంచెం వాటర్ తీసుకొని వాటర్లో చెయ్యి అంతా ఇలా చేసుకొని ఇలా ఉండలు కట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. చాలా సింపుల్ అండి. మనం బయట కొనే దాంట్లోకంటే ఇలా ఇంట్లో చేసుకుంటే కనుక చాలా రోజులు వస్తాయి. మనం మనం మన చేత చేసుకుంటాం కాబట్టి వాళ్ళ నీట్గా కానీ చేసుకుంటాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. వసు తెలుగింటి అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఒక్కొక్కటి మొత్తం అలా చేసి ఉండలు కట్టేశాను. మొత్తం పర్ఫెక్ట్గా వచ్చాయి.